తెలంగాణ రాష్ట్రంలో బీఈడి పూర్తి చేసినటువంటి అభ్యర్థులు చాలా గందరగోళ పరిస్థితి ఏర్పడుతుంది. మన నిరుద్యోగులు కొట్లాడి తెచ్చుకున్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇది మన ప్రభుత్వం. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నిరుద్యోగుల పక్షానే ఉన్న నిరుద్యోగుల వల్లనే మనం ఈ యొక్క ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని చాలా సభలలో సందర్భాల్లో చెప్పడం జరిగింది. మరి అటువంటి నిరుద్యోగుల పక్షపాత అయినటువంటి ముఖ్యమంత్రి గారు ఒక్కసారి నిరుద్యోగుల యొక్క బాధను అర్థం చేసుకోవాలని చెప్పేసి నల్గొండ జిల్లా నుంచి నేను తెలియజేయడం జరుగుతూ ఉంది. ఏంటంటే Dsc చాలా రోజుల తర్వాత వేసినటువంటి యొక్క నోటిఫికేషన్, మరి ఉమ్మడి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు, టిఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నోటిఫికేషన్ ఒక్క Dsc కూడా వేయకపోవడం వల్ల చాలా మంది నిరుద్యోగులు ఆతృతతో ఎదురు చూసారు. మరి మీరు వచ్చిన తర్వాత ఒక ఐదు వేల పోస్టులు పెంచి పదకొండు వేల అరవై మూడు పోస్టులను వేయడం చాలా శుభ పరిణామం. మరి ఈ యొక్క నోటిఫికేషన్ కి కాల వ్యవధి అనేటువంటిది కొద్దిగా పెంచవలసిందిగా మేము కోరడం జరుగుతూ ఉంది. సమయం అనేది తక్కువగా ఉన్నది. మొన్ననే పోయిన నెలలో మనకి పదో తారీఖు నాడు టెట్ రిజల్ట్ ఇచ్చారు. కొంతమంది కొత్త మంది కొత్త అభ్యర్థులు కూడా బీఈడి టెట్ రాయడం జరిగింది. అంటే సమయం తక్కువ ఉంది. అప్పటిదాకా టెట్ సిలబసే చాలా ఎక్కువగా ఉన్నది. ఆ టెట్ సిలబస్ వల్ల ఆ టెట్ ప్రిపేర్ అయ్యి, ఎందుకంటే మనకు వెయిటేజ్ పెట్టారు కాబట్టి టెట్ కూడా ముఖ్యమే కాబట్టి చాలా మంది నిరుద్యోగులు అప్పటి వరకు టెట్ చదివారు. మళ్ళీ వెంటనే Dsc అనేసరికి గందరగోళ పరిస్థితి ఏర్పడతా ఉన్నది. కాబట్టి విద్యాశాఖ ముఖ్య ముఖ్యమంత్రి మీరే, విద్యాశాఖ మీరే కాబట్టి ఒకసారి పునరాలోచించాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ సిలబస్ అనేటువంటిది చాలా హెవీగా ఉన్నది. ఫర్ ఎగ్జాంపుల్ మన పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ పది మార్కులకే దాదాపుగా సిలబస్ ఎక్కువగా ఉంది. ఒక పది యూనిట్ల సిలబస్ ఉన్నది. అదేవిధంగా ప్రతి ఒక్క మెథడ్కి సంబంధించిన బయోసైన్స్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, సోషల్ కావచ్చు, ఈ విధంగా చూసినట్లయితే సోషల్ వాళ్ళకు కూడా చాలా హెవీ సబ్జెక్ట్ ఉండడం జరిగింది. అంటే ఈ విధంగా సిలబస్ ఎక్కువగా ఉండడం వల్ల ప్రిపేర్ అవుతానికి కొద్దిగా టైం కావాలి. అదే అడుగుతున్నాం మిమ్మల్ని పెంచమని చెప్పడం జరుగుతూ ఉన్నది. ఈ టైం పెంచడం వల్ల చాలా మంది ఆశలు పెట్టుకున్నటువంటి నిరుద్యోగులు వాళ్ళ యొక్క జీవిత కలను సాకారం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు మీద మీద ఈ యొక్క షెడ్యూల్ ఇవ్వడం వల్ల వాళ్ళు చదవలేకపోతున్నారు, గందరగోళ పరిస్థితికి ఏర్పడతా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులందరూ కూడా పెద్ద ఉద్యమం చేస్తానికి కూడా ముందుకు సన్నాహాలు చేస్తా ఉన్నారు. అటువంటి పరిస్థితి ఏర్పడక ముందుకే మన ప్రభుత్వం ఈ ఆదిలోనే ఇలాంటి విమర్శలు, ఇలాంటి నిరుద్యోగుల పట్ల వ్యతిరేక వైఖరి ఉన్నట్లయితే మన ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు మీరు ఒకసారి ఆలోచన చేసి నిరుద్యోగుల పక్షాన ఉండి ఖచ్చితంగా ఈ యొక్క నోటిఫికేషన్ ఒక మూడు నెలల టైం ఇవ్వవలసిందిగా మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఇది మన ప్రభుత్వం, నిరుద్యోగుల ప్రభుత్వం, కాబట్టి మీరు న్యాయం చేస్తారని చెప్పేసి ఈ నోటిఫికేషన్ ని, ఈ యొక్క షెడ్యూల్ ని వెనక్కు తీసుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.